Welcome to I S N news. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి పార్టీ బలపరిచిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ భారీ మెజార్టీతో విజయం సాధించడంతో రామచంద్రపురంలో కూటమి శ్రేణులు మంగళవారం విజయోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు.
రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రాతినిధ్యం వహిస్తున్న రామచంద్రపురం నియోజకవర్గంలో కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం కూటమి నాయకుల ఆధ్వర్యంలో స్థానిక రాజగోపాల్ సెంటర్లలో ఆనందోత్సవాల మధ్య విజయోత్సవ సంబరాలు చేసి కేకును కట్ చేసి పెద్ద ఎత్తున బాణసంచ కాల్చారు. ఎమ్మెల్సీగా పేరాబత్తుల రాజశేఖర్ విజయానికి అలుపెరుగని కృషి చేసిన మంత్రి సుభాష్కి, ఎంపీ, ఎమ్మెల్యేలకు, ప్రజాప్రతినిధులకు ఈ సందర్భంగా కూటమి పార్టీ నాయకులు వాసంశెట్టి సత్యం కృతజ్ఞతలు తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ విద్యావంతులైన పట్టభద్రులు కూటమి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమం చేసి కూటమి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించారని ప్రశంసించారు. అటు ఉమ్మడి కృష్ణా గుంటూరులోను, ఇటు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలోనూ కూటమి అభ్యర్థులు చారిత్రాత్మక విజయాన్ని నమోదు చేశారన్నారు. ఈ విజయం పట్టభద్రులదేనని, రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షిస్తూ కూటమి ప్రభుత్వాన్ని బలపరుస్తూ చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చారని కొనియాడారు.
రామచంద్రపురం నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారికి మన సుభాష్ గారి నాయకత్వంలో అఖండ మెజార్టీతో గెలుపొందడం చాలా సంతోషకరంగా ఉంది. అన్ని అసెంబ్లీల కన్నా మన రామచంద్రపురం అసెంబ్లీలో పెద్ద ఎత్తున మెజార్టీ రావడం కూడా జరిగింది. ఇదే కూటమిలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తల యొక్క ఐక్యతతోటి ఈ విజయం సాధించింది. సుభాష్ గారి యొక్క కృషి, అలాగే చంద్రశేఖర్ గారు వారి యొక్క కృషి, సచిన్ గారు ముఖ్యంగా చెప్పాల్సిందంటే సచిన్ గారు, ఆయన సుభాష్ గారు ఎక్కడ తిరిగినప్పటికీ కూడా నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా ఆయన పరిష్కారం చేయడం జరుగుతుంది. మనమందరం కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇదే విజయాన్ని ఎంపీటీసీలు కాదు, సర్పంచులు కాదు, అలాగే ఎంపీటీసీలు ఘన విజయం సాధించాలని కూటమి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై జై బీజేపీ, జై జనసేన. నాయకుల యొక్క ఆదేశాలు మనందరం కూడా పనిచేస్తాం. జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి మన ఈరోజు మన పేరాబత్తుల రాజశేఖర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి మెజార్టీతో డెబ్బై వేల నాలుగు వందల ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇలాంటి గెలుపు మన రాష్ట్రంలో గతంలో ఎప్పుడు కూడా ఇంత మంచి గెలుపు వైసీపీ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వాలు కానీ చూడలేదు. అలాంటి గెలుపుని మన ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ కూడా ఇవ్వడం జరిగింది ఈ గెలుపులోనే. నిజంగా ఈ సందర్భంగా మన పేరాబత్తుల రాజశేఖర్ గారిని అభినందిస్తూ, అదే విధంగా కార్యకర్తలు అందరూ కూడా, కూటమి కార్యకర్తలందరినీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నామండి.
తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు కూడా విశేష కృషి వల్ల మన రామచంద్రపురం నుంచి కూడా నియోజకవర్గం నుంచి అశేషమైన మెజారిటీ రావడం జరిగింది. ఈ ఈ విజయ పరంపర ఎప్పుడు కూడా వచ్చే ఐదేళ్లలోనూ అలాగే కొనసాగుతుంది. స్థానిక సంస్థల ఎలక్షన్ లో కూడా ఇదే విజయ పరంపరతో కార్యకర్తలు అందరూ కష్టించి పనిచేసి మన కూటమి ప్రభుత్వాన్ని వన్ సైడ్ ప్రభుత్వంగా మనం చంద్రబాబు నాయుడు గారు చేసే కృషి, ఆయన స్వర్ణాంధ్ర కోసం చేసే కృషి, ఆయన వెనకాల మన హస్తం, మనం ఆయన వెనకాల ఉంటే మనం ఎక్కడికైనా సరే శిఖరానికి తీసుకెళ్తారు ఆంధ్రప్రదేశ్ ని. స్వర్ణాంధ్రప్రదేశ్ గా ఆయన త్వరలోనూ రూపొందిస్తారు. కాబట్టి మనం అందరం కూడా ఐక్యతతోటి కూటమి ప్రభుత్వం ఇదే స్ఫూర్తితోటి మనం ముందుకు వెళ్ళి మనం విజయం సాధించాలని ఏ ఎలక్షన్ అయినా సరే కోరుకుంటూ, అలాగే కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, కృష్ణా గుంటూరు ఉభయ జిల్లాల్లో కూడా మన అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజా గారు కూడా ఎనభై రెండు వేల పైబడి మెజారిటీ తోటి గెలుపొందారంటే అక్కడ కూడా మన సుభాష్ గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్నారు. మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్న సుభాష్ గారి హయాంలో ఈ యొక్క రెండు నియోజకవర్గాల్లో కూడా అఖండ విజయం సాధించామంటే మా వెనక కార్యం ఉన్న కార్యకర్తలు, మన వెనకున్న కూటమి బలమే ఇది మా బలమని తెలియజేసుకుంటూ.